Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Lamentations, chapter three, verse twenty-five.
ఈరోజు మన ధ్యానం కొరకు విలాపవాక్యములు గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఐదో వచనం నుండి తీసుకొనబడింది.
The Lord is good unto them that wait for him, so the soul that seeketh him, to the soul.
తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకు వారి ఎడల ఆయన దయచూపువాడు.
This verse is found in the book of Lamentations, which is traditionally attributed to the prophet Jeremiah.
ఈ వచనము విలాప వాక్యముల గ్రంథంలో ప్రవక్త అయినటువంటి యిర్మీయాకి అది ఒక ఆచారబద్ధంగా అన్వయింపజేయబడిన మాట.
Uh, Jeremiah wrote this.
యిర్మీయా ఈ మాట రాస్తున్నాడు.
The book is a lament over the destruction of Jerusalem
ఈ గ్రంథము యెరూషలేము నాశనం అయిపోయిన దాని గురించి విలపిస్తూ రాసిన గ్రంథం.
and because of the sufferings of Jewish people.
యూదో యూదా ప్రజలైనటువంటి వారి శ్రమలను బట్టి,
And it reflects on the people's sinful ways and the consequences they faced as a result.
ప్రజల పాపపు చర్యల వలన దానికి ఫలితంగా వారి దాని పరిణామాలను ఎదుర్కొన్న దానికి రాయబడింది.
In Lamentation three twenty-five,
విలాపవాక్యంలో మూడు ఇరవై ఐదులో
we see a glimmer of hope in the midst of despair.
కాబట్టి ఇలాంటి నిరాశ నిస్పృహ మధ్య ఒక ఆశ, ఒక నిరీక్షణ ఉన్నట్టు చూస్తున్నాం.
The speaker acknowledges the goodness of the Lord
కాబట్టి ఇక్కడ ఈ వ్యక్తి ఇతను దేవుని యొక్క దయ, దేవుని మంచితనం గురించి మాట్లాడుతున్నాడు.
and emphasizes the importance of waiting for Him and seeking Him.
ఆయన కొరకు కనిపెట్టుకుండి ఆయనను వెతకాలి అనే దానికి నొక్కి చెప్తా ఉన్నాడు.
Ah, this verse can be seen as a reminder that even in the midst of trials and tribulations, God is still present and will show goodness to those who seek Him.
కష్టాలు శ్రమల మధ్య దేవుడు ఉన్నాడు, తన్ను వెతుకు వారికి ఆయన దయచూపువాడు అనేది జ్ఞాపకం చేస్తుంది ఈ మాట.
One of the central themes of this verse is
ఈ వచనం ఉన్నటువంటి ఒక కేంద్రమైనటువంటి అంశం ఏమిటంటే
the concept of waiting on the Lord.
యెహోవా కొరకు ఎదురు చూచుట.
In the Bible, waiting on the Lord is often associated with patience,
Bible గ్రంథంలో దేవుని కొరకు వేచియుండుట అనేది అనేక పర్యాయములు ఓపిక ఓపికతో కూడా చెప్పబడింది.
or it is related to trust and hope.
లేదా అది మనం నమ్మిక ఉంచుట, నిరీక్షణకి సంబంధించిందిగా ఉంది.
It involves surrendering to God's timing and being willing to endure hardships
దేవుని యొక్క సమయం కొరకు కనిపెట్టి ఉండి కష్టాలను కూడా మనం సహించాలనేది ఇందులో ఉన్నాయి.
and maintaining faith in His promises.
తాను చేసిన వాగ్దానాలపైన మనము మరి నమ్మిక ఉంచాలి.
This verse encourages believers to trust in God's goodness
ఈ వచనము విశ్వాసులైన వారు దేవుని యొక్క మంచితనం ఎడల నమ్మిక ఉంచాలని ప్రోత్సహిస్తుంది.
and to remain steadfast in seeking Him,
ఆయనను వెతుకుతూ మనము నిలకడగా ఉండాలి.
and even when circumstances are difficult.
పరిస్థితులు కష్టముగా ఉన్నా కానీ
The idea of seeking the Lord is also a significant theme in this verse.
యెహోవాను వెదుకుట అనేది కూడా ఈ వచనంలో ఇది ఒక ప్రాముఖ్యమైనటువంటి మాటగా చూస్తున్నాం.
Yeah, seeking the Lord involves actively pursuing a relationship with Him
యెహోవాను వెదుకుట అంటే ఆయనతో మన ఈ సంబంధాన్ని ఎప్పటికి కూడా అట్లా కలిగి ఉండ కలిగి ఉన్నామని చూపిస్తాం.
and desiring His presence and aligning one's will with His will.
ఆయన యొక్క సన్నిధిని కోరుకొనుట, మరి తన చిత్తాన్ని దేవుని చిత్తముతో అనుసంధానం చేయువాడుగా కనిపిస్తుంది.
And it requires a heart that is willing to humble itself and acknowledge the need for God's guidance and provision.
తను తాను తగ్గించుకొని దేవుని నడిపింపు, దేవుని యొక్క సదుపాయాల కొరకే ఆయనే ఇవ్వగలడు అని కూడా ఒప్పుకునేటట్టు చేస్తుంది.
So, in the context of Lamentations,
ఈ విలాప వాక్యములు ఈ సందర్భంలో
seeking the Lord is a way for the people to turn from their sinful ways and find restoration and renewal in Him.
యెహోవాను వెతుకుట అంటే ప్రజలు తమ పాపపు క్రియలను విడిచిపెట్టి సమకూర్పు కొరకై దేవుని యందు నమ్మిక ఉంచి ఆయన వైపుగా మరలుకోవాలి.
The context of Lamentation three twenty-five is important.
విలాప వాక్యం మూడు ఇరవై ఐదు వచనం యొక్క సందర్భం ఇది చాలా ప్రాముఖ్యమైనది.
Uh, we must understand the significance of the verse.
ఈ వచనం యొక్క ప్రాముఖ్యతను మనము అర్థం చేసుకోవాలి.
The book of Lamentations was written in the aftermath of the destruction of Jerusalem by the Babylonians.
విలాప వాక్యముల గ్రంథం అనేది బబులోను వారి చేత యూదా రాజ్యము పడద్రోయబడినప్పుడు నాశనం చేయబడిన తర్వాత రాయబడిన సంగతులు.
The people of Judah faced unimaginable suffering and loss,
యూదా ప్రజలు మరి ఊహించరానిటువంటి చెప్పశక్యము కాని శ్రమలు గుండా నష్టము గుండా వెళ్ళినారు.
and the book reflects the deep sorrow and grief of the community.
ఈ గ్రంథము వారు ఎంతో ప్రగాఢమైనటువంటి దుఃఖము, సమాజముగా వారి దుఃఖమైనటువంటి పరిస్థితి గుండా వెళ్ళిన సంగతులు చెప్తుంది.
And in the midst of such despair, the verse Lamentation three twenty-five offers a glimmer of hope and a reminder that God's goodness is still present.
ఇలాంటి కృంగుదలలో విలాపవాక్యం మూడు ఇరవై ఐదు ఒక నిరీక్షణ కలిగించేదిగాను దేవుడు ఇంకను వారి ఎడల దయచూపు వాడై ఉన్నాడు అనేది జ్ఞాపకం చేస్తుంది.
Yeah, in the midst of tragedy, God is still good.
విషాదకరమైన పరిస్థితుల్లో ఉన్న దేవుడు దయగలవాడే అనేది సత్యం.
The symbolism in Lamentation three twenty-five is powerful and poignant.
రేమో విలాపవాక్యములు మూడు ఇరవై ఐదులో ఈ ఇది సూచనప్రాయంగా ఈ మాట ఇది ఎంతో ఇది ఎంతో శక్తివంతమైనటువంటి మాటలు.
It, it, it is a powerful word. The goodness of the Lord is symbolized as the source of comfort and sustenance.
దేవుని యొక్క దయాలుత్వము, మంచితనం అనేది ఇక్కడ మనం దీనికి సూచనగా మనం చూస్తున్నాం.
Yeah, so the, the goodness of God, yeah, it is the symbolized as the source of comfort.
దేవుని యొక్క దయ, దేవుని దయాలుత్వం అనేది ఆదరణకి అదొక సూచనగా ప్రతీకగా చూస్తున్నాం.
Yeah, for those people who are seeking Him.
ఆయనను వెతుకుతున్న వారి ఎడల,
Uh, the imagery conveys the idea that God's goodness is a refuge and a source of strength for those who are enduring hardship.
కష్టాలని సహిస్తున్న వారి ఎడల ఇది ఈ ఈ ఊహ చిత్రం ఎట్లా ఉంటే దేవుడు దయగలవాడు, దేవుడు వారిని రక్షిస్తాడు అనేది నిరీక్షణ కలిగిస్తుంది.
It also symbolizes the hope that is found in God's promises even in the darkest times.
అంతేకాకుండా ఎంత కష్ట పరిస్థితుల్లో కూడా దేవుని యొక్క వాగ్దానాలు నిరీక్షణను కలిగించేవిగా కూడా ఉన్నాయి.
So in conclusion, Lamentation three twenty-five is a verse that offers hope and encouragement in the midst of despair.
ముగింపులో విలాపవాక్యంలో మూడు ఇరవై ఐదు మనం ఎంతో కృంగుదల, నిరాశ, నిస్పృహలో ఉన్నప్పుడు కూడా మనకి నిరీక్షణ కలిగించి ధైర్యపరిచేదిగా
It emphasizes the importance of waiting on the Lord and seeking Him,
యెహోవా కొరకు కనిపెట్టి ఉండి ఆయనని వెతకాలని నొక్కి చెప్తాను, జ్ఞాపకం చేస్తాను మాట.
even in the face of adversity.
మన ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొంటున్నప్పుడు కూడా
The verse reflects the themes of patience, trust, and hope,
ఈ వచనము మన ఆయన యందు మనం సహనము కలిగి ఉండాలి, నిరీక్షణ, విశ్వాసము కలిగి ఉండాలి అనేది కూడా చూపిస్తాం.
as well as it is a symbolism of God's goodness and as, as a source of comfort and strength.
ఏ విధంగా అయితే దేవుని యొక్క దయాలుత్వము మనల్ని ఆదరణ కలిగించేదిగా ఉంటుందో కూడా.
So, in the context of Lamentations, this verse serves as a reminder of God's faithfulness and the hope that is found in Him even in the midst of suffering.
మరి విలాప వాక్యంలో ఈ సందర్భంలో ఈ వచనము దేవుని యొక్క నమ్మకత్వాన్ని గురించి, శ్రమలు కష్టాల మధ్య కూడా దేవుడు మనకు సహాయం చేస్తాడని నిరీక్షణను కలిగిస్తాం.
Yeah, we are told that there are none that are good, only God.
చూడండి, మనకు తెలుసు కదా, మంచివాడు ఒక్కడు లేడు, దేవుడు ఒక్కడే మంచివాడు.
And God is good to those that wait for Him.
మరి ఆయన కొరకు కనిపెట్టి ఉన్న వారి ఎడల, ఆయనను ఆశ్రయించే వారి ఎడల దేవుడు దయాళుడై ఉన్నాడు.
God is good to the person who searches for Him.
మరి ఆయనను వెతుకు వారి ఎడల దేవుడు దయగలవాడు.
For He is not far from any of us.
ఎందుకంటే మనలో ఏ ఒక్కరికి కూడా ఆయన దూరంగా ఉన్నవాడు కాదు.
He will be found by us if we search for Him with all our hearts.
మనం పూర్ణ హృదయంతో ఆయనను వెతికిన ఎడల మనం ఆయనను కనుగొంటాం.
We all know it is often Jeremiah is called as the weeping prophet.
మన అందరికీ తెలుసు కదా, యిర్మీయానే విలపించే ప్రవక్తగా అనేక పర్యాలు చెప్పబడింది.
Yeah, he having witnessed the sacking of the holy temple of God by the Babylonians and the destruction of Jerusalem by fire.
బబులోను వారు వచ్చి దేవుని ప్రజల్ని వారు చెరగా తీసుకుని పోయి దేవాలయం ధ్వంసం చేసి అగ్నితో దాన్ని కాల్చివేసిన దానికి ఈయన ఒక ప్రత్యక్ష సాక్షిగా ఉన్నాడు.
And everything was scattered and slaughtered, and people went uh, as uh, they have gone to enslavement.
అంతా చెదరగొట్టబడింది, చంపబడ్డారు, ప్రజలందరూ కూడా చెరలోనికి వెళ్ళిపోయినారు.
In, in, in that moment, it is written, the Lord is good to those who wait for Him and to the one who seeks after Him.
అలాంటి ఆ క్షణాల్లో ఇది రాయబడిన మాట, తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకు వారి ఎడల ఆయన దయచూపువాడు.
Jeremiah began his ministry knowing that no one would heed his message of grace.
యిర్మీయా దేవుని యొక్క ఈ కృపా వార్తని ఎవరు వినరు, చెవిన పెట్టరు అనేటువంటి ఆ పరిస్థితిలోనే తన సందేశం ఆరంభించాడు.
And he lived his life being ridiculed and persecuted by his own people.
తన జీవితాన్ని ఎట్లా ఆరంభించాడు? తన సొంత వారి ద్వారానే అపహాసించబడ్డాడు, ఎగతాళి చేసినారు ఆయనని, వాళ్ళు నిరాకరించినారు.
Yet, despite this heartbreaking situation,
అయినను కూడా ఈ గుండె బద్దలైనటువంటి పరిస్థితులు ఉన్నా యిర్మీయా ప్రకటన చేసినాడు,
Jeremiah proclaimed, "The Lord is good to those who wait for him, to those who seek after him."
తన్ను ఆశ్రయించి వారి యెడల యెహోవా దయాళుడు, తన్ను వెదుగు వారి యెడల ఆయన దయచూపువాడు అనే సందేశం ఇచ్చాడు.
Dispute the mocking, ridicule, and cruel treatment he received from his fellow Israelites,
తన తోటి ఇశ్రాయేలీల నుండి ఎంత అపహాస్య అవహేళనలు ఇవన్నీ కూడా నిరాకరణ ఎదుర్కొన్నా కూడా
Jeremiah had submitted to the Lord throughout his life.
యిర్మీయా తన జీవితకాలం అంతా కూడా దేవునికి ఆయన అప్పగించుకున్నవాడు ఉన్నాడు.
And in this final distress and pain,
ఇక అంతిమమైనటువంటి ఈ బాధ కృంగుదల్లో
he was able to call to mind the faithfulness of God in the past.
చూడండి, గతంలో దేవుని యొక్క విశ్వాస్యత నమ్మకత్వాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు.
So Jeremiah knew that despite the unfaithfulness of his people, the Lord would keep all his promises to Israel.
తన ప్రజలు అపనమ్మికస్తులైనా కానీ దేవుడైతే తన ప్రజలు ఇశ్రాయేలీయుల నమ్మదగిన వాడుగానే ఉన్నాడని యిర్మీయా జ్ఞాపకం చేస్తున్నాడు.
He knew that God would never leave them nor forsake them.
దేవుడు వారిని ఎన్నడూ విడిచిపెట్టడు, ఎన్నడూ ఎడబాయడు అన్న సంగతి ప్రజలకు చెప్తున్నాడు.
He knew that the Lord would continue to love his people unconditionally.
దేవుడు తన ప్రజలను ఎడతెగ షరతులు లేకుండా ప్రేమిస్తాడని జ్ఞాపకం చేస్తున్నాడు.
Jeremiah knew that the secret of to a victorious life was to submit to the ways and workings of the Lord.
యిర్మీయా ఎరిగిన సంగతి విజయవంతమైనటువంటి ఆ జీవితము తనను తాను తన మార్గములన్నీ కూడా దేవునికి లోపరుచుకుంటూ వలననే అని.
And also when he yields to the testings of God in his life,
తన జీవితంలో దేవుడు పరీక్షిస్తుండగా దానికి లోపరుచుకున్నప్పుడు కూడా
oh, when he surrendered to the rod of his chastening, so that like Job he was able to say, when he was he has tried me, I shall come forth as gold.
తన శిక్షణ దండానికి లోపరుచుకుంటూ కూడా యోబు వలె నేను పరీక్షించబడిన మీదట నేను సువర్ణమై మారెదను అది జ్ఞాపకం చేసుకుంటున్నాడు.
Now there is no less true for the church today.
కాబట్టి ఇది నా సంఘానికి ఈ విషయంలో వస్తే అది ఏమీ తక్కువ కాదు.
Yeah, same thing we can apply.
ఇదే విషయాన్ని మనం అన్వయించుకోగలం.
God is good to those who wait for him, to those that submit to his perfect will,
తన్ను ఆశ్రయించు వారి యెడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకు వారి యెడల ఆయన దయచూపును.
and to those who people who trust his unfailing word.
ఆయన యొక్క తప్పిపోని మాట యందు నమ్మికించే వారికి కూడా
God is good to the person who searches for him,
ఆయనను వెదుకు వారి యెడల దేవుడు దయచూపువాడు.
for he is not far from any of us,
మనలో ఏ ఒక్కరికి దూరంగా ఉన్నవాడు కానే కాదు.
and he will be found by us if we search for him with all our heart.
ఆయన మనం ఆయన కనుగొంటాం మన పూర్ణ హృదయంతో కానీ ఆయనను వెతికిన యెడల.
May God bless us.
దేవుడు మనల్ని దీవించునుగాక.
Shall we pray?
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, Lord, we thank Thee for the life of Jeremiah,
ప్రేమగల మా పరలోకపు తండ్రి, దేవా, యిర్మీయా జీవితాన్ని బట్టి వందనం చెల్లిస్తున్నాం.
also his own personal experiences.
తన సొంత వ్యక్తిగత అనుభవాలను బట్టి కూడా వందనాలు.
He prophesied about the destruction of Jerusalem, and he has seen with his own eyes that happening.
యెరూషలేము నాశనము గురించి ప్రవచించాడు, అది నాశనం అవట కళ్ళారా చూసినాడు కూడా.
O Lord, in the midst of such difficult situations,
ప్రభా, ఇలాంటి కష్టతరమైన
What a wonderful proclamation he is doing.
దేవా, ఎంత అద్భుతమైనటువంటి ప్రకటన చేస్తున్నాడు.
The Lord is near to them who seek him, who seek him with their full heart.
యెహోవా తన్ను వెతుకు వారి ఎడల ఆయన దయచూపువాడు, పూర్ణ హృదయంతో వెతికిన ఎడల మేము ఆయన కనుగొంటామన్నాడు.
Oh, you are a faithful God.
దేవా, నువ్వు నమ్మదగిన దేవుడు.
You are our trustworthy God.
ఓ దేవా, నువ్వు నమ్మదగిన దేవుడు మాకు.
Help us to seek you all the time.
ప్రభా, ఎల్లవేళలా నిన్నే వెతుకువారంగా చేయండి.
Situations may be full of difficulties.
పరిస్థితులు అన్నీ కూడా కష్టంతో ఉండొచ్చు.
There may not be any hope outside.
ప్రభా, బయట ఏ నిరీక్షణ లేనట్టుగా ఉండొచ్చు, కానీ నీవే మా నిరీక్షణ ఉన్నావు.
But you are our hope. In you our hope is.
నీ అందే మా నిరీక్షణ ఉంది.
Speak to us more and more.
దేవా, మాతో ఇంకా అధికంగా మాట్లాడండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభువారి అమూల్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.